నమస్తే, welcome to Sakshi digital. ఇదొక మామూలు కథ కాదు, భవిష్యత్తును మార్చే కథ. మన సముద్రాలు, మన వాతావరణం, మన జీవితాలను ప్రభావితం చేసే గాథ. అందుకే ఈ వీడియో చివరి వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మన భూమి అంతటా గాలి, నీరు నిరంతరం ప్రవహిస్తూ ఉంటాయి. ఈ ప్రవాహానికి ఒక ప్రత్యేకమైన శక్తి కారణం, అదే అంటార్కిటికా సర్కంపోలార్ కరెంట్. ఇదే ఏసీసీ అని పిలుస్తారు. ఇది ప్రపంచంలోనే అతి శక్తివంతమైన సముద్ర ప్రవాహం. ఇది మిగతా సముద్రాల్లా కాకుండా అంటార్కిటికా చుట్టూ పశ్చిమం నుంచి తూర్పుకి నిరంతరం ప్రవహిస్తూ ఉంటుంది. ఇది భూమి ఉష్ణోగ్రతలను నియంత్రించడమే కాకుండా సమస్త జీవరాశిని పరోక్షంగా కాపాడుతుంది. కానీ ఇప్పుడు ఏసీసీకి ముప్పు పొంచి ఉంది. అంటార్కిటికాలో గతంలో ఎన్నడూ లేని విధంగా మంచు కరుగుతుంది. గత 2 దశాబ్దాల్లో మానవ తప్పిదాల కారణంగా గ్రీన్ హౌస్ వాయువుల స్థాయి భారీగా పెరిగింది. కార్బన్ డయాక్సైడ్, మీథేన్ భూమిని వేడెక్కిస్తున్నాయి. అందుకే మంచు కరుగుతుంది. ఇక్కడ అసలు ప్రమాదం మరొకటి ఉంది. మంచు కరిగినప్పుడు అది సముద్రంలో భారీగా తీపి నీరును కలిపేస్తుంది. సముద్రపు నీరు సహజంగా ఉప్పుగా ఉంటుంది. కానీ తీపి నీరు వచ్చి కలిసినప్పుడు సముద్రపు ఉప్పుదనం తగ్గిపోతుంది. సముద్రపు ప్రవాహాల అంతర్గత శక్తి, నీటి సాంద్రత మారిపోతుంది. ఈ మార్పుల ప్రభావం ఏసీసీ ప్రవాహాన్ని బలహీనంగా చేస్తుంది. అంటే అతి శక్తివంతమైన ఈ మహాసముద్రం ప్రవాహం మెల్లగా తన శక్తిని కోల్పోతుంది. ఈ మహా మార్పుల ప్రభావం మన భూమిపై ఊహించని విధంగా పడనుంది. ఇది తక్షణమే జరిగే మార్పు కాదు, కానీ దీని ప్రభావం క్రమంగా పెరిగి మానవజాతి మీద ఒక మహా విపత్తుగా మారడం ఖాయంగా. అలాగే ఇండోనేషియా, బంగ్లాదేశ్ లాంటి దేశాల తీర ప్రాంతాలు పూర్తిగా మునిగిపోతాయి. కొన్ని ప్రాంతాల్లో ప్రజలు బతికే పరిస్థితి కూడా ఉండదు. అటు వాతావరణం కూడా పూర్తిగా మారే ప్రమాదం ఉంటుంది. ఏసీసీ ప్రవాహం నెమ్మదిగా సాగితే భూమి ఉష్ణోగ్రత పెరుగుతుంది. ఇండియాలోని ఋతుపవనాలు రావాల్సిన సమయానికి చేరుకోవు. అప్పుడు ఎండలు మరింత తీవ్రమవుతాయి. మరికొన్ని చోట్ల మాత్రం భారీ వర్షాలు పడతాయి. అమెరికా, యూరప్ ప్రాంతాల్లో మంచు తుఫాన్లు మరింత పెరుగుతాయి. ఆఫ్రికా, ఆస్ట్రేలియా దేశాల్లో భయంకరమైన ఎండలు జనజీవనాన్ని అస్తవ్యస్తం చేస్తాయి. తుఫాన్లు మరింత శక్తివంతంగా మారుతాయి. మనం ఇప్పటికే ఈ మార్పులను గమనిస్తూ ఉన్నాం. కానీ ఇది కేవలం టీజర్ మాత్రమే. నిజానికి ఏసీసీ సముద్ర జీవులను రక్షిస్తుంది. ఇది ఒక గోడలా పనిచేస్తూ అంటార్కిటిక్ సముద్రాన్ని మిగతా ప్రపంచపు సముద్ర జీవుల నుంచి రక్షిస్తుంది. కానీ ఇప్పుడు పొరుగునున్న సముద్ర జీవులు అంటార్కిటిక్ సముద్రం లోపలికి ప్రవేశించి అక్కడి జీవరాశిని నాశనం చేసే అవకాశం ఉంది. పెంగ్విన్లు, సీల్స్, వాల్రస్లు ఆహారం లేక చనిపోతాయి. ఇప్పటికే ఈ మార్పులు ప్రారంభమయ్యాయి. కొన్ని నివేదికల ప్రకారం గడిచిన 30 ఏళ్లలో ఏసీసీ వేగం 15% తగ్గింది. దీని కారణంగా అంటార్కిటిక్ మంచు కరుగుదల విపరీతంగా పెరిగిపోయింది. గత 2000 ఏళ్లలో ఎన్నడూ లేనంత విధంగా అక్కడ మంచు కరుగుతుంది. ఈ ప్రమాదాన్ని నివారించడం మనుషుల చేతిలోనే ఉంది. కార్బన్ ఉద్గారాలను తగ్గించాలి. పారిస్ ఒప్పందాన్ని మరింత కఠినంగా పాటించాలి.
అంతర్జాతీయ స్థాయిలో పరిరక్షణ చర్యలు చేపట్టాలి. మనం ఇప్పటికిప్పుడు మారకపోతే భవిష్యత్తులో ఈ భయంకరమైన మార్పులను చూసి భయపడాల్సిన రోజులు వస్తాయి. అటు ప్రపంచ దేశాలు ఈ విషయంలో కలిసికట్టుగా పోరాడకపోతే అది మన భవిష్యత్తుకు సమాధిని రాసే మహాప్రళయంగా నిలిచిపోతుంది. So be alert.